sudigalisudheer అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. జబర్దస్త్ తో అందరికీ పరిచయం అయినప్పటికీ కూడా sudigalisudheer అంటే ఒక ఫ్యాన్ బేస్ ని క్రియేట్ చేసుకున్నారు. ఇక rashmi ఉన్ను sudigalisudheer వీరిద్దరి బాండింగ్ గురించి విషయానికి వస్తే వీరిద్దరు అప్పట్లో జబర్దస్త్ లో బాగా చక్కర్లు కొట్టేవారు. వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని, పెళ్లి కూడా చేసుకుంటారని ఇలాంటి రూమర్స్ ని బాగానే పుట్టించారు. అయితే ఇప్పుడు sudigalisudheer పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక ఆ పెళ్లి rashmiతోనే అని కూడా చెప్తున్నారు. నిజంగానే rashmi ఉన్ను sudheer పెళ్లి చేసుకోబోతున్నారా? అసలు వీరిద్దరూ నిజంగానే లవ్ చేసుకున్నారా? వీరిద్దరూ ఒకవేళ నిజంగానే లవ్ చేసుకుంటే మరి ఇప్పుడు వీరిద్దరూ కలిసి ఉంటున్నట్టు గానీ లేకుంటే వీరిద్దరికి సంబంధించిన విషయాలు గానీ ఎక్కడ పెద్దగా వినిపించడం లేదు. అంటే వీరిద్దరికి బ్రేకప్ అయిందా? ఇలాంటి డౌట్స్ తో చాలా మంది క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. మరి ఇప్పుడు sudheer పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి ఎవరు? అసలు నిజంగానే వీరిద్దరూ ప్రేమించుకున్నారా లేదా? వీటన్నిటి గురించి నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు కూడా ఖచ్చితంగా నా వీడియో చూసిన తర్వాత నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియో కూడా ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కంటెంట్స్ ని ఇంకో 10 మంది వరకు తీసుకెళ్ళడానికి మీరు చేసే ఆ ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్టింగ్ గా అనిపిస్తుంది. ఇక విషయంలోకి వెళ్ళిపోద్దాం. జబర్దస్త్ తో మనకి rashmi యాంకర్ గా స్టార్ట్ అయింది. ఇక అదే సమయంలో sudigalisudheer కూడా మనకి జబర్దస్త్ లో ఒక కమెడియన్ గా పరిచయం అయిన ఆ తర్వాత తను టీమ్ లీడర్ స్థాయి వరకు ఎదిగాడు. ఇక అదే సమయంలో వీరిద్దరు లవ్ చేసుకుంటున్నారంటూ, sudheer rashmiని ఇష్టపడుతున్నారంటూ, కానీ rashmi ఎందుకో ఇగ్నోర్ చేస్తుందంటూ ఇలా మనకి షోలో ఎప్పటికప్పుడు చూపిస్తూనే వచ్చేవారు. స్టేజ్ మీదే sudheer కూడా ఎన్నోసార్లు rashmiకి ప్రపోజ్ చేయడం కూడా మనం చూసాం. కానీ rashmi ఏ రోజు తనకి నో చెప్పలేదు. ఎప్పుడు కూడా తను ఒక స్మైల్ ఇచ్చి వదిలేయడమే తప్పితే ఏ రోజు తనకి డైరెక్ట్ గానో ఆర్ ఇండైరెక్ట్ గానో నో చెప్పినట్టు మనం ఎక్కడా కూడా చూడలేదు. అయితే ఇదే తరహాలోనే మనం ఇంకో 4-5 జంటల్ని కూడా చూసే ఉంటాం ఇప్పటి వరకు. ఇమాన్యుయల్ ఇంకా వర్షిని, ఇక వీళ్ళిద్దరూ కాకుండా అప్పట్లో మనకి అశు రెడ్డి ఇంకా హరి, వీరిద్దరి గురించి మాట్లాడాలి అంటే అప్పట్లో హరి తన గుండెల మీద అశు అనే పేరు కూడా పచ్చబొట్టు కొట్టించుకున్నట్టు చూపించారు. వాస్తవానికి అది రియల్ అయితే కాదు, అది చూసిన వాళ్ళందరూ రియల్ అనుకున్నారు, కానీ అది ఫేక్. అండ్ వీళ్ళందరి రిలేషన్లు కూడా నిజానికి వీరెవరి లవ్ కూడా నిజమైతే కాదు. ఎందుకంటే ఇంత కరెక్ట్ గా నేను ఎందుకు చెప్తున్నాను అంటే rashmi అండ్ sudheer బాండింగ్ లో కూడా ఇది అంతా కూడా టీఆర్పీ రేటింగ్స్ కోసం, టీఆర్పీ స్టంట్స్ కోసం చేసినవి మాత్రమే. నిజానికి అక్కడ rashmi sudheer వీళ్ళిద్దరూ ఎవరు ఒకరినొకరు ప్రేమించుకోలేదు. వాస్తవానికి వీరిద్దరూ ఒక మంచి ఫ్రెండ్స్. అండ్ ఇప్పటికీ వీరిద్దరూ కలిసి అప్పుడప్పుడు సినిమాలకి వెళ్తామని, ఇంకా ఎప్పుడైనా బోర్ కొడితే పార్టీలు కూడా వెళ్తామంటూ చెప్పుకొచ్చారు. అసలు విషయంలోకి వెళ్తే ఒకానొక టైంలో ఆటో రామ్ ప్రసాద్, శ్రీను వీరిద్దరూ కలిసి మనకు ఒక మీటింగ్ లో అటెండ్ అయినప్పుడు మాటలో మాటగా ఓ రోజు ఆటో రామ్ ప్రసాద్ నిజాన్ని చెప్పేశారు. అయితే ఏమని, నిజానికి rashmi ఇంకా sudheer వీరిద్దరూ ప్రేమించుకోవడం లేదు. ఇంకా sudheer అయితే rashmiకి ప్రపోజ్ చేసేది కూడా నిజానికి అదంతా కూడా టీఆర్పీ స్టంట్స్ కోసమే. జబర్దస్త్ లో అనే కాదు, మీరు చూసిన ఢీ షోస్ లో కూడా ఎప్పటికప్పుడు అయితే సీరియస్ అవ్వడము, లేకుంటే గొడవలు పడుతున్నట్టు, లేకుంటే సెంటిమెంట్ డ్రామాస్ ఇవన్నీ చూస్తూ ఉంటారు కదా. ఇవేవి వాస్తవాలు కాదు, అక్కడ అవన్నీ కూడా టీఆర్పీ స్టంట్స్ కోసమే చేస్తాము. ఎందుకంటే ఇలాంటి స్టంట్స్ వేస్తేనే కదా చూసే వాళ్ళు కూడా షోస్ ని చాలా ఇంట్రెస్టింగ్ గా చూస్తారు. అందుకనే వీటన్నిటిని చేస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళిద్దరూ ఒక మంచి ఫ్రెండ్స్. ఇంకా rashmi కూడా వేరే అబ్బాయిని లవ్ చేస్తుంది, తను ప్రేమించిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటుంది. ఇక sudheer కూడా ఇటు sudheer వైపు చూస్తే sudheer వాళ్ళ ఫ్యామిలీలో ఏ అమ్మాయిని అయితే చూపిస్తే ఆ అమ్మాయిని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు. ఎందుకంటే తను గతంలో ఆల్రెడీ లవ్ బ్రేకప్ అయి ఉన్నాడు. ఇక తనకి లవ్ మీద నమ్మకం ఉంది అంటే మాకు అంతగా తెలీదు, కానీ తను ఎప్పుడు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటాననే చెప్పేవాడు అని మొత్తం చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఇదే తరహాలో చూస్తే మనకి ఇక్కడే అర్థమవుతుంది, టీవీ షోస్ లో ఎక్కడ చూసినా కూడా జరిగే ప్రతిదీ కూడా వాస్తవానికి టీఆర్పీ స్టంట్సేనని. సో ఇంతవరకు చూసారు కదా, మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. ఇక sudheer పెళ్లి చేసుకోబోతున్నాడు అని, అది కూడా తను ప్రేమించిన అమ్మాయినే అంటూ పుకార్లు పుడుతున్నాయి. వాస్తవానికి sudheer పెళ్లి చేసుకుంటాడు అని చెప్తున్నారు, కానీ అది ఎప్పుడు ఎవరిని అనేది ఇంతవరకు తెలీదు. మరి నిజంగానే పెళ్లి కాబోతుందా అంటే అది కూడా తెలియదనే చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా చాలా సార్లు sudheer పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ వార్తలు చక్కర్లు కొట్టాయి. కానీ ఇప్పటికొచ్చి దాని గురించి ఎక్కడా కూడా క్లారిటీ లేదు. మరి ఇప్పటి వరకు మీరు షోస్ అన్నిటిలోని కూడా ఏ టీవీ షోస్ లో ఎవరి పేరంటే మీకు బాగా ఇష్టం? ఒకవేళ వీళ్ళిద్దరూ నిజంగా పెళ్లి చేసుకుంటే బాగుండు అని అనుకుంటున్నారు. మరి అదే కేటగిరీలో rashmi ఇంకా sudheer వీరిద్దరి పేరు గురించి మాట్లాడాలి అంటే నిజంగా ఎన్ని రోజులైనా సరిపోవు అని అంటారు. ఇక తమ అభిమానులు అయితే మాత్రం వీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అని ఎదురు చూస్తున్నారు. వీరిద్దరూ కలిసి ఒకటే స్టేజ్ మీద జంటగా కనిపిస్తే చాలు తమ ఫ్యాన్స్ తమ కోసం తెగ ట్వీట్లు చేసేస్తారు. ఇక అప్పట్లో కూడా ఢీ ఒక రేంజ్ లో ఊపుకోవడానికి కూడా ఒక రకంగా sudheer rashmiనే కారణం అంటారు. ఎందుకంటే వీరిద్దరూ కలిసి ఢీ షోలో ఉండడం వల్లే ఆ షోకి అప్పట్లో బాగా టీఆర్పీ రేటింగ్స్ ఉండేవి. ఎప్పుడైతే దాని నుంచి sudheer తప్పుకున్నాడో అప్పటి నుంచి దానికి మెల్లిమెల్లిగా టీఆర్పీ రేటింగ్ పడిపోతూ వచ్చింది. ఇక ఆ తరువాత rashmi, ఇక ఆ తరువాత ప్రదీప్, ఇలా ఒకరి తర్వాత ఒకరు ఆ షో నుంచి తప్పుకోవడంతో ప్రస్తుతం ఢీ అంతగా లేదు. ఇంకా ఇప్పుడైతే చాలా స్లో స్లోగానే ఉందని చెప్పుకోవాలి. ఇక జబర్దస్త్ విషయానికి వస్తే అందులో మంచి మంచి కమెడియన్స్ అందరూ వెళ్ళిపోవడంతో ప్రస్తుతం జబర్దస్త్ కూడా ఎవరు లైక్ చేయడం లేదు. మరి ఇలాంటి పొజిషన్ లో ఉన్నప్పుడు మళ్ళీ ఢీ షోకి rashmi ఉన్ను sudheer వెళ్తే బాగుండు అని అనుకుంటున్నారా? మరి మళ్ళీ వీరిద్దరూ కలిసి ఒకటే స్టేజ్ మీద కనిపిస్తే బాగుండు చూడాలి అని అనుకుని ఎంతమంది అనుకుంటున్నారు? అలా అనుకునే వాళ్ళు మీరు కూడా ఉండుంటే కనుక ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా కామెంట్ కూడా చేసేయండి. అండ్ మరోసారి మరో కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.